ఈరోజు దేవుని వాక్యము సంఖ్యాకాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఈ మాటలు ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారని చూస్తే అండి, మోషే అహరోను అహరోను కుమారులను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. మీరు ఇశ్రాయేలు ప్రజల్ని ఈ విధంగా ఆశీర్వదించాలి, దీవించాలి అని చెప్తున్నాడండి. మరి వారి సేవ నిమిత్తమై పిలువబడ్డారు, ప్రతిష్ఠింపబడినారు యాజకులుగా. లేవీల నుంచి ప్రత్యేకించబడి అహరోను అహరోను కుమారులను ప్రతిష్ఠించడం అంతే కూడా నిర్గమకాండను మనం చూస్తూ ఉంటాము. లేవియాకాండలో కూడా కనిపిస్తూ ఉంటుంది. అయితే మీరు మీ ప్రజలను ఈ విధంగా ఆశీర్వదించాలి, వారిని కాపాడాలి అంటే వారి కొరకు ప్రార్థన చేయాలి. ఎన్నో రకాలైన శోధనల గుండా, శ్రమల గుండా, బాధల గుండా వెళ్తున్న ఈ ప్రజలను నువ్వు ధైర్యపరచి పురికొల్పి వారి కొరకు ప్రార్థన చేసి వారిని కాపాడుతూ ఉండాలని ప్రభువు మోషే ఏ విధంగా అయితే అహరోను అహరోను కుమారులతో మాట్లాడుతున్నాడో ఆ విధంగా మనందరితో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. రాజులైన యాజక సమూహం అండి మనము. మనము కూడా దేవుని సేవకులము, సేవకురాళ్ళుగా ఉంటూ వచ్చినాము. పేతురు రాసిన మొదటి పత్రిక రెండు అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారము మనం నార్మల్ విశ్వాసులమైతే కాదండి, రాజులైన యాజక సమూహం, యాజకత్వ ధర్మం కూడా మనం నిర్వర్తించవలసిన వారుగా ఉంటున్నాము. మరి మనం ఏం చేస్తున్నాము? మన దగ్గరికి ఎవరైనా బాధలో ఉండి, దుఃఖంలో ఉండి, దిక్కుతోచిన స్థితిలో ఉండి మన దగ్గర వారు బాధను వ్యక్తపరచడానికి వచ్చినప్పుడు ఓదార్పు పొందుదాము అని మన దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు మనము ఓదార్పు గల మాటలు మాట్లాడగలుగుతున్నామా? వారిని ధైర్యపరచగలుగుతున్నామా? వారి కొరకు ప్రార్థన చేసి కొంత వాక్యము పంచుకొని పురికొల్పగలుగుతున్నామా? దేవుని వాక్యం చెప్తుందనండి, మీరు కృతజ్ఞతా వచనం ఉచ్చరింపాలి కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదని మాట్లాడుతుంది ఎఫెసీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనం. మరి ఏం మాట్లాడుతున్నాము? మన దగ్గరకు వస్తున్న వారు ఊరడింపబడుతున్నారా, ఆదరింపబడుతున్నారా, ధైర్యపరచబడుతున్నారా, లేకపోతే ఇంకా కృంగిపోతున్నారా, నిరాశలోకి వెళ్తున్నారా? ఈ రోజున ఈ వాక్యం ద్వారా దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. యాజకత్వ సేవ మనకు అప్పగిస్తూ వచ్చినాడు దేవుడు. మరి ప్రజలందరినీ ఈ విధంగా దీవించాలి, ఈ విధంగా ఈ విధంగా కాపాడాలి, వారి కొరకు ప్రార్థన చేసి వారందరినీ కాపాడుకోవాలని మోషే అహరోను అహరోను కుమారుని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు దేవుడు మనందరితో స్పష్టంగా మాట్లాడుతున్నాడు ఈ వాక్యం ద్వారా. మీరు కూడా మీ దగ్గరకు వచ్చేవారిని ఆదరించండి, నా మాటల చేతనే ఆదరించబడతారు. కాబట్టి వాక్యంను చెప్పండి, వారి కొరకు ప్రార్థన చేయండి, వారిని దీవించి వారి కాపాడుట కొరకు వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉండండి అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతుంటుండగా ఈరోజు నీ వాక్యం ద్వారా మనమందరం పురికొల్పబడి మన దగ్గరకు వచ్చే వారికి ఆదరించే మాటలు మనం మాట్లాడుటకు అటువంటి కృపగల, దయగల, జాలిగల హృదయము దేవుడి దగ్గర నుంచి మనకు అనుగ్రహింపబడునుగాక. ఆమేన్.